ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లీ, నీ అతి పెద్ద గెలుపుకి నువ్వు అతి దగ్గరలోనే ఉన్నావమ్మా. నీ Sai చెప్పేది సరిగ్గా ఐదు నిమిషాలు విను చాలు, అన్నీ నీకే అర్థమవుతాయి. అసలు పొరపాటున కూడా కొట్టిపారేయకు బిడ్డ. ఈ సందేశం, నీ Sai మాటలు ఈరోజు నీకోసం మాత్రమే. నమ్మి ఇప్పుడే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో, బాబాగారు ఎలాంటి వార్తని ఈరోజు మనకి తెలియజేయబోతున్నారు, Sai భక్తులందరి కోసం బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో, అసలు ఆ గెలుపు ఏంటి, బాబాగారి మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో జాగ్రత్తగా చివరి వరకు బాబాగారు చెప్పేది మనసు పెట్టి కాస్త జాగ్రత్తగా వినండి. అన్నీ కూడా మనకి స్పష్టంగా అర్థమవుతాయన్నమాట. బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈరోజు ఈ సందేశం కేవలం నీకోసం మాత్రమేనమ్మా. మనసు పెట్టి ఐదు నిమిషాలు విను చాలు. సరిగ్గా ఐదు రోజుల్లోనే నీ కోరిక తీరబోతుంది. అలానే బిడ్డ, నిన్ను నేను నువ్వు కోరుకున్నట్టుగానే ఎత్తులో నిలబెట్టబోతున్నాను. ఇక హాయిగా ఉండు. నీ Sai మాట అస్సలు పొల్లుపోదమ్మా, జాగ్రత్తగా విను. నువ్వు కోరిన విజయాన్ని నీకు ఖచ్చితంగా అందిస్తాను. ఇక ఇప్పుడు నీ కష్టాలన్నీ తీరాలి అని నువ్వు ఎంతో ఆరాటపడుతున్నావు కదా. ఎంత కష్టపడ్డా సరే గెలుపు అనేది రావడం లేదే. ఎంత ప్రయత్నించినా సరే అసలు ఫలితమే నేను చూడడం లేదు. ఇంకా ఎన్ని రోజులు ఇలా ఓపికగా ఎదురు చూడాలి అని దీనంగా నన్ను అడుగుతున్నావు కదా. చెబుతాను వినమ్మా. చూడు బిడ్డా, అసలు నీ జీవితంలో ఏం జరుగుతుందో నీకు అస్సలు తెలియడం లేదు. నీ బాబా ఏం చేస్తున్నారో నీకు తెలియకే నువ్వు ఇంతలా ఇప్పుడు బాధపడుతున్నావు. ఇక అవన్నీ కూడా ప్రతి ఒక్కటి నీకు అర్థమయ్యేలా చెప్పడానికే నేను నీ వద్దకు వచ్చాను. ఇక నువ్వు నేను చెప్పేది మనసు పెట్టి విను. ఇది నీకోసమేనమ్మా. ఈ ఒక్క మాట నువ్వు విన్నావంటే నీకే తెలియని కొన్ని రహస్యాలు నీ గురించి తెలుస్తాయి. అవి నువ్వు ఖచ్చితంగా తెలుసుకుంటావు కూడా. అలానే నాపై నీకు ఇంకా ఇంకా నమ్మకం పెరుగుతుంది.
చూడమ్మా, జీవితంలో ఏది కూడా అంత సులువుగా దొరకదు. ఒకవేళ సులువుగా నువ్వు కష్టపడకుండా అది నీకు దొరికినా నీ వద్ద అది ఎక్కువ కాలం నిలబడదు అని గుర్తుపెట్టుకో. కాబట్టి ఏదైనా సరే ఎప్పుడైనా సరే కష్టపడిందే శాశ్వతమని గుర్తుపెట్టుకో. ఊరికే దొరికింది కదా అని వాడుకుంటూ ఉంటే అది ఎన్నో రోజులు నీ వద్ద ఉండదు. దానిపై నువ్వు ఎక్కువ ప్రేమను పెట్టుకుని నువ్వు తర్వాత బాధపడకు. నువ్వు కష్టపడి పైకి మెట్లు ఎక్కితేనే కదా నీకు విజయం స్పష్టంగా తెలుస్తుంది. నువ్వు ఏదైనా సరే గెలవాలన్నా విజయం సాధించాలన్నా సరే మెట్లు నువ్వు ఖచ్చితంగా ఎక్కి తీరాల్సిందే. ఇక ఇప్పుడు నీ ముందు పది మెట్లు ఉన్నాయి. వాటిలో తొమ్మిది మెట్లు నేను చెయ్యి పట్టుకొని మరీ జాగ్రత్తగా నిదానంగా ఒక చంటి బిడ్డలా పట్టుకొని నిన్ను పైకి ఎక్కిస్తానమ్మా. ఇక ఆఖరిగా పదో మెట్టు మాత్రం అసలు నా సాయం లేకుండానే నువ్వు చాకచక్యంగా ధైర్యంగా ఈ పదో మెట్టు ఎక్కగలవు. ఇక అలా నిన్ను బలంగా ధైర్యంగా తయారు చేస్తాను. అలా చేసే బాధ్యత నీ Sai తండ్రిగా నాది. ఒకరోజు మొదలవ్వగానే ఇక అప్పటి నుంచి కాస్త నువ్వు ఆలోచించు. అసలు నేను ఎక్కడున్నాను, ఎలా ఉన్నాను, ఏం చేస్తున్నాను, నా లక్ష్యానికి ఎంత దూరంలో ఉన్నాను, ఎన్నో మెట్టుపై నేను ఉన్నాను అని ఒక్కసారి ఆలోచించావు అంటే ఖచ్చితంగా నీకే అర్థమవుతుందమ్మా. ఇంకా నువ్వు ఎన్ని మెట్లు ఎక్కితే నేను గెలవగలను అని నువ్వు ఆలోచిస్తే అన్నీ అర్థమవుతాయి. ఇక నువ్వు నీ జీవితంలో విజయం సాధించాలి అంటే కొన్ని కొన్నిసార్లు ఓడిపోక తప్పదు తల్లి. అలాంటి సందర్భంలో కూడా నువ్వు ఏమాత్రం కూడా భయపడవద్దమ్మా. ఓటమి ఎదురైతే విజయం సాధించాలన్న మనోబలం నీకు కలుగుతుంది. ఓటమి వచ్చింది అని బాధపడకు. నీకు ఉన్న పది మెట్లలో మొదటి మెట్టు ఏంటో తెలుసా? ఓటమే బిడ్డ. ఇక నువ్వు దాన్ని దాటి కూడా వచ్చేసావు అంటే ఇక నువ్వు ఆ మొదటి మెట్టు కూడా ఎక్కేశావమ్మా. ఓటమి ఎదురైంది కదా అని లక్ష్యాన్ని ఆపేసుకుంటాను, ఇక అక్కడితో నా జీవితం ఆగిపోయింది అంతే అంటే ఎలా తల్లి? బాధపడుతూ అక్కడే కూర్చుంటే ఎలా చెప్పు? ఓటమి వచ్చినా సరే ధైర్యంగా ముందుకు వెళ్తేనే కదా మిగతా పది మెట్లు నువ్వు ఎక్కగలవు. నువ్వు వెళ్లే దారిలో ఒక్క రాయి నీకు గుచ్చుకోగానే అయ్యో నాకు రాయి గుచ్చుకుంది అని అక్కడే ఆగిపోతావా? లేదా ఆ రాయే కదా అని చెప్పి తీసి పడేసి ముందుకు వెళ్తావా చెప్పు? అక్కడే ఆగిపోతే నీ ప్రయాణం ఆగిపోతుంది. ముందుకు వెళ్తేనే కదా నువ్వు చేరుకోవాలనుకున్న గమ్యాన్ని చేరుకోగలవు. కాబట్టి ఓటమి వచ్చినా భయపడకు, ముందుకు వెళ్ళు, ఖచ్చితంగా నీకు గెలుపు వస్తుంది. ఇక రెండవ మెట్టు ఏంటో తెలుసా? అవమానాలు. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నావు కదా. ఈ మెట్టు ఎక్కగానే నువ్వు ఎంతో బాధపడ్డావు, కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నావు, అసలు ఇప్పటికీ కూడా ఏడుస్తూనే ఉన్నావు, వాటిని తలుచుకొని బాధపడుతూ ఉన్నావు. దిగులు పడక బిడ్డా, ఎందుకంటే ఆ బాధలోనే కదా నీకు ఎరా ఎవరు ఎలాంటి వాళ్ళు అని నువ్వు ఖచ్చితంగా తెలుసుకుంటావు.
అలానే ఎప్పుడు ఎవరితో ఎలా ఉండాలో కూడా నీకు ఆ మెట్టు మీద ఉన్నప్పుడే అర్థమైంది కదా. ఇక ఆ సందర్భంలోనే నువ్వు రెండవ మెట్టు కూడా చాకచక్యంగా ఎక్కేశావు బిడ్డా. గెలుపుకి దగ్గరగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వచ్చేస్తున్నావు. ఇక తరువాతది మూడవ మెట్టు. ఈ మెట్టు ఎక్కగానే నీకు ఎన్నో విమర్శలు ఎదురయ్యాయి కదా. నువ్వు ఏ పని చేస్తున్నా సరే ఎవరో ఒకరు నిన్ను విమర్శిస్తూనే ఉన్నారు. అయినా సరే నువ్వు భయపడకుండా ధైర్యంగా ఎన్ని విమర్శలు వచ్చినా సరే అన్నిటిని తట్టుకొని ఆ మెట్టు కూడా ఎంతో ధైర్యంగా ఎక్కేశావు. అవునా? అలాంటి నిన్ను చూస్తే నాకు ఎంతో ముచ్చటేస్తుంది. ఇక నాలుగో మెట్టు, ఇది నీకు కాస్త కష్టంగానే అనిపించింది. నువ్వు వెళ్ళే ప్రయాణంలో నీకు ఎవ్వరూ కూడా అస్సలు తోడు లేకపోయినా సరే ఆ మెట్టుని కూడా నువ్వు ఎక్కేశావు. నీ బంధువులు, స్నేహితులు, నీ కుటుంబ సభ్యులు ఎవ్వరూ కూడా నీకు సాయం చేయకపోయినా సరే నువ్వు ధైర్యంగానే ఎక్కేశావు. నీలో ఈ ధైర్యం ఉంది అంటే నువ్వు ఇక ఎవ్వరికీ కూడా భయపడాల్సిన అవసరం లేదమ్మా. ఒక్కటి చెప్పనా, అసలు నువ్వు ఒంటరివి ఎలా అవుతావు చెప్పు? నీకు తోడుగా నీ బాబా ఎప్పుడు ఉన్నారు కదా. అలాంటప్పుడు అసలు నువ్వు ఒంటరివి అని ఎందుకు బాధపడుతున్నావు? ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఆ ధైర్యంతోనే నాలుగు మెట్లు ఎక్కేశావు. ఇక ఐదో మెట్టు ఎక్కే సందర్భంలో ఎంతోమంది నీకు దూరం అయిపోయారు. నిజమే కదా? నీ బంధువులు, స్నేహితులు, సన్నిహితులు, నీ బంధం, ఇలా అందరూ కూడా నువ్వు వెళ్ళిపోయారు. అయినా సరే నువ్వు ఎవ్వరూ లేకపోయినా ఎంతో ధైర్యంగా ఆ మెట్టు కూడా ఎక్కేశావమ్మా. ఇలా నువ్వు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క పరీక్ష పాస్ అవుతూ పాస్ అవుతూ అన్నీ ఎదుర్కొంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ నీ అడ్డంకులన్నీ దాటుకొని మరీ ధైర్యంగా ముందుకొచ్చేశావు. అన్నీ కూడా ఎదుర్కొని తొమ్మిది మెట్లు సవ్యంగా ఎక్కేశావు బిడ్డా. అది కూడా నీ Sai ఆశీర్వాదంతోనే. ఇక ఆ మెట్టుపై అలసటతో కూర్చొని ఆశగా నీ బాబాని పిలిచావు కదా. బాబా నాకు చాలా అలసటగా ఉంది అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. అందుకే బిడ్డా, అలసటతో ఉన్న నీకోసమే, ఆశగా పిలిచిన నీకోసమే నేను వచ్చేశాను. ఇక ఆఖరి పదో మెట్టు కూడా నువ్వు ఎక్కబోతున్నావమ్మా. ఇక అదే నువ్వు కోరుకున్న విజయమెట్టు, అదే నువ్వు కోరుకున్న గెలుపు మార్గం. ఎంతో ఓర్పుతో సహనంతో ఉన్న నిన్ను ఇంకా ఇంకా నేను అసలు ఎందుకు బాధ పెడతాను చెప్పు? నువ్వు బాధపడితే నాకేమైనా సరదానా తల్లి? ఆలోచించు. అవి నీ అవి నీకు కొన్ని పరీక్షలు మాత్రమే. వాటిని నువ్వు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళావంటే ఖచ్చితంగా విజయం సాధిస్తావమ్మా. ఐదు రోజుల్లోనే నీ కోరికలు తీరబోతున్నాయి. బాధపడుకు తల్లి. కళ్లకు కట్టినట్లు నీ విజయం నీకు కనిపిస్తుంది. ఇక నా బిడ్డకు కావలసినవన్నీ కూడా స్వయంగా నేనే అందిస్తానమ్మా. ఇక నువ్వు హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి. దేని గురించి అస్సలు పట్టించుకోకు.
ఇప్పుడు నువ్వు నీ Sai వాకు నమ్ముతున్నావు కదా, ఇక హాయిగా ఉండు చాలు. అన్నిటినీ నేను జరిపిస్తాను. ధైర్యంగా ఉండమ్మా. విజయం ఖచ్చితంగా నీ సొంతమవుతుంది. నీ భుజం తట్టి మరీ నేను నిన్ను ముందుకి పంపుతాను. సంతోషంగా ముందుకు వెళ్ళు. ఇకపై అంతా కూడా నీకు శుభమే జరుగుతుంది. నీ బాబా చెప్పారు అంటే అచ్చు అలానే అన్నీ జరిగి తీరుతాయి. ఇక ఏమాత్రం కూడా భయపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా అంటే చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. అలానే ఇప్పుడు జరుగుతున్న వాస్తవాలను కూడా తీసుకొచ్చారన్నమాట. నిజమే కదండి, మనం ఏదైనా ఒక పని మీద ఒక లక్ష్యాన్ని పెట్టుకొని దానికోసంగా కృషి చేసే సమయంలో ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇవి ఎదుర్కొనే సందర్భాలండి ఈ పది మెట్లు కూడాను. ఇలా మనం ఎన్నో మెట్లు కూడా ఎక్కుతూనే ఉంటామన్నమాట. ఇక మనం వెళ్ళే దారిలో లక్ష్యంలో ఓటమి ఎదురవుతుంది. అలానే ఎన్నో కష్టాలు, అవమానాలు, కన్నీళ్లు, బాధలు, విమర్శలు, అలానే మనకి తోడుగా ఎవ్వరూ లేకుండా ఒంటరిగా వదిలేస్తారు. అందరూ మనకి దూరం అయిపోతారు. అలానే ఎంతోమంది కూడా మనల్ని సూటిపోటి మాటలతో దెప్పి పొడుస్తూ ఉంటారు. ఇక ఇంతే, నువ్వు ఇంకా ఎదగవు అని చెప్పి ఇలా ఎవరో ఒకరు మనం ఒక్కొక్క అడుగు ముందుకు వెళ్ళే కొద్దీ విమర్శలు అనేటివి తోసుకొస్తూ ఉంటాయన్నమాట. అంటే కష్టాలు మనల్ని అసలు ఊపిరి తట్టుకోనికుండా చుట్టుముట్టేశాయి అంటే అతి త్వరలో మనకి సంతోషం రాబోతుందని అర్థం చేసుకోవాలి. అలానే మనం ఇక్కడ విజయానికి దగ్గరలో ఉన్న సమయంలో చుట్టుపక్కల వాళ్ళందరూ మనకి ఏదో ఒకటి చెబుతూ ఉంటారు. అలానే ఎన్నో అంటే వాళ్ళ చె వాళ్ళు చెప్పే ప్రతి మాట వల్ల మన మైండ్ అనేది డిస్టర్బ్ అవుతూ ఉంటుందన్నమాట. అలా ఎప్పుడు కూడా ఇతరుల మాటలు విని మీ మైండ్ని మీరు డిస్టర్బ్ చేసుకొని అసలు ఎప్పుడు కూడా దేనికి కంగారు పడకండి. ఏం జరిగినా సరే ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉండండి. అలానే వెళ్తూ ఉన్నారు అంటే ఖచ్చితంగా మీ జీవితంలో ఒక మంచి టర్నింగ్ పాయింట్ అనేది వచ్చే తీరుతుందన్నమాట. బాబాగారు ఉన్నారు కాబట్టి మన జీవితం ఖచ్చితంగా మారుతుంది. అలా మార్చే పూర్తి బాధ్యత మన తండ్రిగా మన సాయినాథుడిదే. ఆ సాయినాథుడు మనకి తోడుగా ఎప్పుడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు భయం అస్సలు పెట్టుకోవాల్సిన అవసరం లేదన్నమాట. Sai అని పిలవగానే వెంటనే క్షణంలో మన ముందుకైతే వస్తారండి. ఏం జరిగినా సరే అది బాబా లీలలే అనుకోండి, బాబా చేశారని గుర్తించండి. ఇది ఎందుకు చేశారు అన్నది మనకి ఇప్పుడు తెలియకపోయినా ఇంకొక రోజు ఖచ్చితంగా అర్థమవుతుందన్నమాట. మనకి ఎప్పుడు ఏ సమయంలో ఏది అవసరమో ఏది అవసరం లేదో అన్నీ కూడా మనకంటే ఎక్కువగా మన బాబాగారికి తెలుసు. కాబట్టి బాబాగారు ఏమిచ్చినా సరే జాగ్రత్తగా వినండి, వాటిని ఆచరించండి. పాటించారు అంటే ఖచ్చితంగా జీవితం అనేది సంతోషంగా ఉంటుందన్నమాట. సో ఇక మరి చూసారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.